గంగవ్వ గారి గురించి బాగా ఒక్క గ్రాండ్ మదర్ లాగా మీరు ఎమోషనల్.
సీరియస్లీ, ఎందుకంటే గంగవ్వని చూస్తే నిజంగా మా అమ్మమ్మ గుర్తుకొచ్చారండి. I mean మా అమ్మమ్మ అంటే మా అమ్మ వాళ్ళ అమ్మగారు. బేసిక్గా గంగవ్వ ఆ వయసులో కూడా తను ఒక ఎయిమ్తో ఒక జీల్తో వచ్చి అన్ని వారాలు సస్టైన్ అవ్వడం అనేది మామూలు విషయం కాదండి. సీరియస్లీ తను ఫస్ట్ 3 వీక్స్ చాలా ఎనర్జెటిక్గా ఉంది. చూశారు కదా గంగవ్వతో ప్రాంక్ ఎట్లుంది, అల్లాడిచ్చింది అవ్వ, భలే చేసింది. దాని తర్వాత 3 వీక్స్ తర్వాత ఏమైందంటే ఆవిడకి కొంచెం ఆరోగ్యం ఇదవ్వటంతో కొంచెం ఇబ్బంది పడ్డారు. మా నాన్న వచ్చాడు కదా నుంచుంటున్నా.
అన్న పృథ్వీ ఎలిమినేట్ అయ్యాడు కదా,
ఏమో బ్రో నాకు తెలీదు. ఒక నిమిషం, ఒక double elimination ఈ వీక్ తెలియదండి నాకు,
యా, ఇప్పుడు అంటే double elimination Prithvi. ఆల్రెడీ మీరు
తెలీదు అంటే ఎవరనేది తెలియదు అంటున్నా.
పృథ్వీ ఎలిమినేషన్.
నా ఉద్దేశంలో టాప్ 5 అండి. ఓకే చెప్తా. గౌతమ్, నిఖిల్, నబీల్, అవినాష్, నాకైతే రోహిణి గారు ఉన్నారని, ఇంకోటి ప్రేరణ గారు ఉంటారు అనిపిస్తుంది. 6 చెప్పాను ఎందుకంటే అన్నకేటు
టాప్ 5 కాకుండా టాప్ 6 ఉండేటట్టుందిగా లాస్ట్.
అదేనమ్మా మన అవినాష్ అన్న వెళ్ళిపోయారు కాబట్టి మిగిలిన 5గురు ఉంటారనేది, మిగిలిన 5గురు నా పేర్లు. నేను వీళ్ళైతే ఉంటారని చెప్పి నా అభిప్రాయం అండి. నేను ఆల్రెడీ స్టేజ్ మీద కూడా ఇదే చెప్పొచ్చాను
నబిల్ గేమ్ ఎలా ఉంది?
bro. Last 2 to 3 minutes bro, మళ్ళీ టైం అయిపోతుందంట. నబీల్ గారిదే అండి. ఆ నబీల్ గారిది ఏంటంటే ఫస్ట్ నుంచి ఆట మంచిగా ఆడుతున్నాడు, బాగా ఆడుతున్నాడు. అండ్ ఎప్పుడైతే బయట నుండి చాలామంది వచ్చి ఇలా ఇలా అని చెప్పడంతో మనోడు ఇంకా చిన్న వయసు పాతికేళ్ళే అవన్నీ చెప్పి వాళ్ళ యొక్క రివ్యూని ఎలా తీసుకోవాలో మనవాడికి అర్థం కాలేదేమో అని నాకు అనిపించింది. మేము చెప్పాము ఇంట్లో, అరే ఇట్ట కాదు, నువ్వు వాళ్ళ ఏం పట్టించుకోకు, నీ ఆట నువ్వు వాడు, నీలా నువ్వు ఉండు అని మేము చెప్పాం. మళ్ళీ గేరు మార్చాడు మనవాడు, మొదలెడుతున్నాడు ఆట. ఈ 2 వారాల్లో ఏమైనా జరగచ్చు.
Groupism అన్న, Groupism nomination.
ఎవరు నన్ను చేసింది అది చెప్పేదో మీ అందరికంటికి కనపడింది. నేను ఎక్స్పీరియన్స్ చేసిందే నేను అక్కడ వాళ్ళతో చెప్పానండి. ఎందుకంటే నేను అదే నామినేషన్లో చెప్పిన పాయింట్, ఫస్ట్ ఫస్ట్ Vishnu Priya గారు నన్ను నామినేట్ చేసినప్పుడు జైలు నామినేషన్, ఆ జైలు నామినేషన్లో Vishnu Priya గారు నన్ను నామినేట్ చేస్తుంటే వాళ్ళందరూ కలిసి మాట్లాడారు. అప్పుడు ఆబ్వియస్లీ నేను అది ఫీల్ అయ్యా, ఇంతమంది కలిసి ఒకే పాయింట్ మీద నా మీద మాట్లాడతారు. అక్కడ బిగ్ బాస్ నామినేట్ చేయమని ఎవరిని, మెగా చీఫ్ని, హౌస్ మేట్స్ని అండ్ ఓజీ క్లాన్ని కాదు, ఓకేనా. అటువంటప్పుడు Vishnu Priya గారు నన్ను నామినేట్ చేస్తున్నప్పుడు ఓజీ క్లాన్ మెంబర్స్ మాట్లాడడం ఎందుకు, అది నాకు ఒకటి తప్పు అనిపించింది. ఇంకోటి గుడ్డేసినప్పుడు, యా నేను గుడ్డేస్తే తప్పు ఒప్పుకున్నా, నా పక్కన వేసిన వాళ్ళు కూడా తప్పే కదా, అది ఒప్పుకోవాలి. ఒప్పుకోకపోయినా వేరే వాళ్ళైనా అరే అది తప్పురా అని చెప్పాలి, అది కూడా చెప్పాలి, అక్కడ నాకు అనిపించింది. ఇంకోటి నేను నామినేషన్ చేసేటప్పుడు ఏది పెయింట్ నామినేషన్ అప్పుడు నేను నిఖిల్ నామినేట్ చేసి నేను మాట్లాడుతుంటే అటు నుంచి యష్మి అను పృథ్వీ మాట్లాడారు ఆ ఉద్దేశంతో. అటువంటి నేను ఎప్పుడైనా నామినేషన్ చేసినప్పుడు నాకు ఎవరో సపోర్ట్గా రాలా. అటువంటప్పుడు ఆయన నామినేట్ చేసి నేను డిఫెండ్ చేస్తున్నప్పుడు వాళ్ళిద్దరు వచ్చినప్పుడు నాకు ఈ 3 సినారియోస్ వల్ల నాకు అలా అనిపించి ఆ మూమెంట్లో నేను అలా అన్నాను.
మీకు సపోర్ట్ లేదనుకోవచ్చు కదా అన్న లోపల.
అదే చెబుతున్నా బ్రో, అదే చెబుతున్నా. ఇక్కడ ఏంటంటే గ్రూపిజం సపోర్టు రెండు వేరు వేరు bro. Wantedly targeting is a groupism, support is a Rohini గారు మా మదర్ వీడియో వాళ్ళ మదర్ వీడియో వచ్చినప్పుడు అందులో వాళ్ళ మదర్ త్యాగం చేసి నాకు ఇచ్చింది, అది సపోర్ట్ బ్రో. రెండింటికి చాలా తేడా ఉంది, తిన్ను లైన్ అర్థం చేసుకోవాలి అంతే.
అవినాష్ గారు
పృథ్వీ గారి గురించి అభిప్రాయం అంటే చెప్పాక మంచి ఆటగాడు.
వచ్చేసి
ఎన్ని గేమ్స్ ఆడాడు అయ్యా బ్రదరు, చాలా చాలా మంచి మంచి గేమ్స్ ఆడాడు. డన్నా అండి చెప్పే కదమ్మా.
ఆ గంగవ్వ గారి గురించి చాలా మందికి డౌట్లు ఉన్నాయి. అంటే నిజంగానే హెల్త్ బాగోక బయటకు వచ్చారా అని, లేకపోతే.
అవునవునండి, బేసిక్గా తను 67 years, almost 70 years అండి బాబు. ఆ ఏజ్లో ఆ యొక్క ప్లాట్ఫామ్ మీద క్లోజ్డ్ ఎన్విరాన్మెంట్, ఆ ఏసీస్ అన్ని తట్టుకొని 5 వారాలు అవ్వ సస్టైన్ అయిందంటే అది కూడా చాలా great. She is the winner actually.
Last question లోపల ఉన్నప్పుడు నీకు బయట ఎవరు బాగా గుర్తొచ్చారు?
అన్న చెప్పన్నా.
నవీన్ అన్న.
నిజం చెప్పాలా?
ఫుడ్ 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 అన్న.
నిజం చెప్పాలా? నిజం చెప్పాలా? నిజంగా కాదు కాదు, నిజంగా కాదండి.
ఆయన ఫుడ్ పర్సనల్ ఒపీనియన్. Present lover,
food వీడియోలు అందరూ ఎవరు చేస్తాడని గుర్తొచ్చారా?
లేదు లేదు, శోభ గుర్తుకొచ్చింది
present lover.
నువ్వు
బాగా. ఎందుకంటే లాస్ట్ సీజన్ 9 వారాలు తనతోనే నా జర్నీ స్టార్ట్ అయింది. నేను లేకుండా తను ఉందలే, కానీ తను లేకుండా నా హౌస్లో కొత్తగా ఉంది. బిగ్ బాస్ శోభాను పంపిండి బిగ్ బాస్ అని 2-3 రోజులు అడిగా. కన్ఫెషన్ రూమ్లోకి వచ్చినప్పుడు కూడా ఎవరు తర్వాత ఇప్పుడుగా తెలిసింది. బిగ్ బాస్ లోపలికి వెళ్ళి బిగ్ బాస్ ఒకసారి శోభాను అటు పంపించేట పంపిండి బిగ్ బాస్ అన్న. ఏంట్రా నువ్వు విడదయ్యారో అన్నాడు ఆయన కూడా. ఎందుకంటే సీరియస్లీ శోభాతో జర్నీ అనేది 9లో నాకు చాలా బాగా
మళ్ళా 9 కూడా, అబ్బో 9 కూడా ప్లానింగ్.
అన్నా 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 అన్నా
9 అంటే 9 వీక్స్ జర్నీలో. సారీ సారీ
తేజానా తేజనా అన్నా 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 తేజన్
వేసాడు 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 వైల్డ్ కార్డు
బ్రో, ఆశకు అద్దు ఉండాలి.
దానికి సిగ్గు ఉండాలి.
అన్నా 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 ఇంతకు ప్యాంట్ వేసుకున్నారు వేసుకోలేదన్నా మొన్న ఎపిసోడ్లో అన్నా?
దేంట్లో బ్రో? బ్రో ఉంది బ్రో బాక్స్ లేదని చూపించారా? ఉంది ఉంది, లేకుండా ఎక్కడ తిరుగుతాను బ్రో. దానండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మళ్ళీ అందరికీ thank you so much మీ యొక్క ఇంత టైంని కేటాయించి నా దగ్గరికి వచ్చినందుకు. అందరు ముందు ఫోన్ చేస్తారు కదా, డన్ అండి, thank you. First of all tasty Teja, tasty food పెట్టావే, ఫుడ్ నచ్చిందా?
Personal opinion అన్నా అన్నా
ఓకే, నా ఆట నచ్చిందా?
it's my personal it's my personal opinion.
Thank you so much, love you. And close చేసే ముందు మరొకసారి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నా.